హరిశ్చంద్రుడు ఇక్ష్వావంశానికి చెందిన సూర్యవంశపు రాజు, సత్యపరుడు, ధర్మవంతుడు అని పురాణాల్లో అత్యంత ప్రఖ్యాతి పొందాడు. దేవలోకంలో దేవేంద్రుడు సభ నిర్వహిస్తూ ఈ ముల్లోకాల్లో సత్యపరుడు, ధర్మపాలన చేసినవాడు ఎవరైనా ఉన్నారని ప్రశ్నించగా వశిష్ఠముని లేచి హరిశ్చంద్రుని గొప్పతనాన్ని వివరించాడు. విశ్వామిత్రుడు కోపోగ్రస్తుడై ఆ హరిశ్చంద్రుని సత్యసంధత పరీక్షించెతను. ఒకవేళ హరిశ్చంద్రుడు సత్య నిబద్ధతతో సత్యాన్ని ధర్మాన్ని పాటించకపోతే ఈ వశిష్ఠునికి తలగురిగించి పిండి చుక్కలు పెట్టి గాడిదపై ఊరేగించవలసిందిగా దేవేంద్రునికి ఆజ్ఞాపించాడు. విశ్వామిత్రుడు హరిశ్చంద్రుని వద్దకు వెళ్ళి, రాజసూయ యాగాన్ని తలపెట్టాను, యజ్ఞార్థమై నీవు కొంత ధనాన్ని ఇవ్వవలయును అనగా, అలాగే ఇచ్చెదను మహానుభావ అంటూ విన్నవించుకున్నాడు హరిశ్చంద్రుడు. కోపావేశాలతో ఆశ్రమానికి వచ్చిన విశ్వామిత్రుడు ఎలాగైనా హరిశ్చంద్రునిచే అబద్ధమాడించవలనన్న తలంపుతో మాయామృగములను సృష్టించి రాజ్యం మీదకు వదిలి ప్రజలను భయభ్రాంతులకు గురి చేశాడు. ప్రజల మొర ఆలకించి మాయామృగములను వేటాడుటకై బయలుదేరాడు హరిశ్చంద్రుడు. మాయామృగములను తరిమివేయడంతో ప్రజలంతా ఆనందంగా ఉన్నారు. ఒకరోజు సతీ సమేతంగా విహారయాత్రకు వెళుతూ మార్గమధ్యమున విశ్రాంతి తీసుకొను సమయమున విశ్వామిత్రునిచే సృష్టించబడిన మాతాంగ కన్య ఆట పాటలతో అలరించగా ఆమె నృత్యాన్ని ఆనందిస్తూ ముత్యాలహారాన్ని బహుకరించగా, రాజా నాకీ ముత్యాలహారమెందులకు నీ పొందుకోరి వచ్చాను అనగా సత్యకీర్తి కోపించిన వాడై ఇక్కడ నుండి వెళ్ళకుండిన నిన్ను నరికివేయుదుననగా, ఓ రాజా, ఏరి కోరి నిన్ను వలచి వచ్చినందులకు నన్ను అవమానించదవా? మా తండ్రి గారైన విశ్వామిత్రులకు చెప్పి మిమ్ములను ఏమి చేయుదునో చూడమని వెళ్ళిపోయినది. విశ్వామిత్రుడు మాతాంగ కన్యను వెంటబెట్టుకుని, ఓరీ హరిశ్చంద్ర, నా కుమార్తెనే నరికివేయుదునందువా అంటూ నిప్పులు గ్రక్కుచు కోపావేశాలతో ఊగిపోవుచున్న విశ్వామిత్రులను వారించి కాళ్ళ మీద పడి క్షమించమని వేడుకున్నాడు హరిశ్చంద్రుడు. తన కోపం శాంతించవలయునన్న తన కుమార్తెను పెండ్లియాడమని విశ్వామిత్రుడు కోరాడు. ఆ మాటలకు హరిశ్చంద్రుడు, నా రాజ్య సర్వస్వమైన వీడిదన కాని మీ కుమార్తెను పెండ్లియాడనని అనగా వెంటనే రాజ్యం దానం చేయమని కోరాడు విశ్వామిత్రుడు. రాజ్యాన్ని దానం చేసిన హరిశ్చంద్రునకు ఆనాడు యజ్ఞార్థమై చెదనన్న ధనం కూడా ఇప్పుడే ఇమ్మని కోరాడు విశ్వామిత్రుడు. రాజ్యం మొత్తం దానం చేశాను, ఒక నెల గడువు ఇమ్మని చంద్రమతి లోహితాస్యులతో సహా కట్టుబట్టలతో రాజ్యాన్ని వీడి ధనం సంపాదించుటకు బయలుదేరాడు హరిశ్చంద్రుడు. విశ్వామిత్రుని శిష్యుడు నక్షత్రకుడు కూడా వారి వెంటే ఉంటూ నిత్యం వారిని అవమానాలు ఆటంకాలకు గురి చేస్తూ ఎలాగైనా హరిశ్చంద్రునితో అబద్ధమాడించుటకు విశ్వ ప్రయత్నాలను చేయసాగారు గురు శిష్యులు.